Hare Krishna. అందరికీ కూడా మన భాగవతామృతం కార్యక్రమానికి అందరికీ కూడా స్వాగతం అండి. కార్యక్రమం మొదలు పెట్టే ముందు ప్రార్థనలు చేద్దాము. జయ రాధ మాధవ కుంజ బిహారీ, జయ రాధ మాధవ కుంజ బిహారీ, జయ గోపీ జన వల్లభ గిరివరధారి, జయ గోపీ జన వల్లభ గిరివరధారి, యశోదనందన వ్రజ జన రంజన, యశోదనందన వ్రజ జన రంజన, యశోదనందన వ్రజ జన రంజన, యశోదనందన వ్రజ జన రంజన, యమునా తీరా వనచారి, యమునా తీరా వనచారి, యమునా తీరా వనచారి, జయ రాధ మాధవ కుంజ బిహారీ, జయ రాధ మాధవ కుంజ బిహారీ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. శృణ్వతాం స్వకథా krishna పుణ్యశ్రవణ కీర్తన హృదయంతస్థో హి అభద్రాణి విదునోతి సుహృత్సతాం. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టకే. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వాపదాంతికం. వందేహం శ్రీ గురు శ్రీయుతపదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగ్రజాతం సహగణా రఘునాథాన్వితం తాం సజీవం సాద్వైతం సావధూతం పరిజనా సహితం krishna చైతన్య దేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలితా శ్రీ విశాఖాన్వితాంశ్చ. హే krishna కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంతా రాధాకాంతా నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. So ఈరోజు మనము శ్రీమద్ భాగవతము తృతీయ స్కందము అధ్యాయం ఇరవై నలభై నాలుగో శ్లోకం నుంచి మళ్ళీ మనము శ్రవణం మొదలు పెడదామండి, కంటిన్యూ చేద్దాము.
Hare Krishna Prabhuji, Dandavat Pranam.
Hare Krishna, దండవత్ ప్రణామాలు ప్రభుజీ.
Hare Krishna Prabhuji, దండవత్ Pranam.
Hare Krishna, Hare Krishna Mataji, Hare Krishna Prabhuji, అందరికీ దండవత్ ప్రణామాలు. సిద్ధాన్ విద్యాధరాంశ్చైవ తిరోధానేన సోసృజాత్ తేభ్యో దదాత్తమాత్మానం మంతర్ధానాఖ్యమద్భుతం. పిదప బ్రహ్మదేవుడు తన తిరోధాన శక్తిచే సిద్ధులను విద్యాధరులను సృష్టించి అంతర్ధానమని తెలియబడు తన అద్భుతమగు రూపమును వారికి వసగెను. అంతర్ధానమనగా ఆ జీవులు ఉన్నారని తెలిసినప్పటికీ వారిని చూడజాలకుండుట అని భావము.
సకిన్నరాన్ కిం పురుషాన్ ప్రత్యాత్మేత్మాన సృజత్ ప్రభు మానయన్ ఆత్మనాత్మాన మాత్మాభాసం విలోకయన్. ఒకనాడు బ్రహ్మదేవుడు జీవుల సృష్టికర్త తన ప్రతిబింబమును నీటియందు గాంచి తనను తానే శ్లాఘించుకొనుచు దాని నుండి కింపురుషులను కిన్నెరలను సృజించెను. తేతు తజ్జగృహు రూపం త్యక్తం యత్పరమేష్టినా మిథునీభూయ గాయంతా స్తమేవే స్తమేవోషసి కర్మభి. బ్రహ్మదేవునిచే విడువబడిన ఆ ఛాయారూపమును కింపురుషులు కిన్నెరులు గ్రహించిరి. కనుకొనేవారు వారి పత్నులు అతని కర్మలను ఉషఃకాలమున కీర్తించుచుందురు. శశికళ మాతాజీ చదవండి నలభై ఆరో శ్లోకం భాష్యం.
Hare Krishna ప్రభు.
Hare Krishna.
నలభై ఆరు కదా?
నలభై ఆరు మాతాజీ.
భాష్యం బై జై శ్రీల ప్రభుపాదుల వారికి జై. సూర్యోదయమునకు ఒకటిన్నర గంటల ముందటి ఉషత్కాలము బ్రహ్మముహూర్తము అని పిలువబడును. ఆ బ్రహ్మముహూర్త కాలమందే ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వహి నిర్వహింపవలనని ఉద్దేశింపబడినది. ఉషత్కాలమున నిర్వహింపబడిన నిర్వహింపబడిన భక్తి కార్యములు దినమందు ఏదో ఒక సమయంలో చేయబడు వాని కన్నను అధిక ప్రభావమును కలిగి. Hare Krishna ప్రభు.
Hare Krishna మాతాజీ. సో నిన్న మనం చర్చించుకున్నాం సమయాన్ని బట్టి కూడా రజోగుణము, తమో గుణము, సత్వగుణం ఉంటుందని చెప్పేసి. సో ఈ యొక్క సూర్యోదయానికి ముందు గంటన్నర ముందు అన్నమాట ఉండేటువంటి కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారనమాట. ఆ సమయంలో కనుక మనము ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తే కనుక చాలా అద్భుతమైనటువంటి ప్రభావం మనకి లభిస్తుందన్నమాట. దేహేన వైభాగ భోగవతో సయాన్ బహుచింతయా సర్గేనుపచితే క్రోధా దుత్సరజ్జ హతద్వపుః. శ్రీదేవి మాతాజీ భాష్యం చదవండి, ట్రాన్స్లేషన్ చదవండి, అనువాదం.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామం. ఒకమారు బ్రహ్మదేవుడు తన దేహమును పూర్తిగా చాచి పరుండెను. సృష్టి కార్యము త్వరగా జరగకపోవుట పట్ల మిగుల చింతుడు చింతితుడై రోషముతో అతడు ఆ దేహమును కూడా త్యజించెను. Hare Krishna ప్రభుజీ, ధన్యవాదాలు.
Hare Krishna మాతాజీ. ఏహి అంతాముతకేశ అహయస్తే జ్ఞజజ్జిరే సర్పా ప్రసర్పతా క్రూరా నాగా భోగోరు కంధరా. ఓ Vidura, ఆ సారీ రత్నకుమారి మాతాజీ చదవండి నలభై ఎనిమిది.
Hare Krishna Prabhuji, దండవత్ ప్రణామ్.
Hare Krishna.
ఓ Vidura, ఆ దేహము నుండి రాలిన కేశములే సర్పములుగా మారినవి. హస్తములు పాదములు ముడుచుకొని ఆ దేహము పాకినప్పుడు దాని నుండి పడగలు కలిగిన క్రూరములగు నాగులు ఉత్పన్నమైనవి. Thank you Prabhuji. Hare Krishna.
Hare Krishna Mataji.
దండవత్.
సాత్మానం మన్యమానా కృతకృత్యామివాత్మభూ తదా మనూన్ ససర్జాంతే మనసా లోక భావనా. చంద్రమాతాజీ చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామాలు.
Hare Krishna.
ఆత్మభువు అగు బ్రహ్మ తొలి జీవుడు ఒకనాడు తాను కృతాకృత్యుజ్ఞుడైనట్టుగా తలచెను. ఆ సమయంలో తన మనస్సు నుండి అతడు మనువులను విశ్వపు సంక్షేమకర కార్యక్రమములను కొనసాగించు వారు సృజించెను. హరే కృష్ణ ప్రభుజీ.
Hare Krishna. తేభ్యః సోసృజ తత్స్వీయం పురం పురుషమాత్మవాన్ తాన్ దృష్ట్వా యయే పురా సృష్ట్యా ప్రశంసు ప్రజాపతిం. ప్రసాద్ మాత చదవండి.
హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ.
ఆత్మవానుడగు సృష్టికర్త తన మానవ రూపమును వారి కొ- కొసగెను. మానవులకు గాంచి దేవతలు గంధర్వ గంధర్వాదులు అంతకు పూర్వమే సృష్టించబడిన వారు విశ్వ ప్రభువగు బ్రహ్మదేవుని ప్రశంసించిరి. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ. అహో ఏ తజ్జత్సష్ట్రా సుకృతం బతతే కృతం ప్రతిష్ఠితా క్రియా యస్మిన్ సాకమన్నమదామహే. వారిట్లు ప్రార్థించరి, ఓ విశ్వ సృష్టికర్త, మేము మిగిల మిగుల ముదమందితిమి. నీ వనర్చిన కార్యము బహు చక్కగానున్నది. అనుష్ఠాన కార్యములిప్పుడు ఈ మానవ రూపమునందు సుప్రతిష్టములైనందున మేమందరము యజ్ఞ హవిర్భాగములను పొందగలము. నాగం సునీత మాత చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామం. భాష్యం బై srila prabhupada. srila prabhupada కీ జై. యజ్ఞము యొక్క ప్రాధాన్యము భగవద్గీత మూడు పాయింట్ పది అందును తెలుపబడినది. సృష్టి యందు బ్రహ్మదేవుడు మనువులను యజ్ఞ విధానముతో పాటుగా సృజించి వారి వారినిట్లు దీవించెను. ఈ యజ్ఞ విధానములను కొనసాగింపుడు. దీనిచే మీరు క్రమముగా ఆత్మానుభవ స్థాయికి ఉద్ధరింపబడుటయే గాక భౌతికానందమును సైతము పొందగలరు. ఈ విషయమును శ్రీకృష్ణ భగవానుడే రూఢి పరచినాడు. బ్రహ్మదేవునిచే సృజింపబడిన జీవులందరూ బద్ధ జీవులే.
భౌతిక ప్రకృతిపై ఆధిపత్యము చలాయించుటకు వారు మృగ్గు చూపియుందురు. వారి ఆధ్యాత్మిక అనుభూతిని క్రమముగా జాగృతపరచుటయే యజ్ఞములు యజ్ఞముల ప్రయోజనము. ఈ విశ్వమున జీవనము యొక్క శుభారంభం ఇదియే. కానీ యజ్ఞ యజ్ఞములన్నీయును దేవదేవుడగు శ్రీకృష్ణుని ప్రీత్యర్థమే ఉద్దేశింపబడి ఉన్నవి. కనుక ఆ దేవదేవుని ప్రసన్నుని కావి కావింపనిదే krishna భక్తులు కానిదే ఎవ్వరును భౌతిక భోగమునందు గాని లేదా ఆధ్యాత్మిక అనుభూతి అందు గాని సుఖము నందజాలరు. Hare Krishna Prabhuji. Thank you Prabhuji.
Hare Krishna Mataji. So ఆ యొక్క యజ్ఞం గురించి, యొక్క యజ్ఞాల యొక్క విశేషత గురించి కూడా మనము చాలా సార్లు చర్చించుకున్నాం. సో యజ్ఞో వై విష్ణువు అని చెప్పారనమాట. సృష్టి ప్రారంభంలో ఏం చెప్పారు? శ్రీకృష్ణ భగవానుడు దేవతల్ని కూడా సృష్టించారు, మానవుల్ని కూడా సృష్టించారు అనమాట. సృష్టించి ఏం చెప్పారు? ఈ యొక్క మానవులకి యజ్ఞాలు చేయమని చెప్పి చెప్పారనమాట. సో యజ్ఞాలు చేసిన తర్వాత ఏమవుతుంది? ఆ యజ్ఞాలు చేయడం మూలంగా దేవతలు కూడా వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? సరైన సమయానికి వర్షాలు, మిగతా అవసరమైనటువంటి సంపదలన్నీ కూడా వాళ్ళకి సమకూరుస్తూ ఉంటారు. సో మళ్ళీ ఆ విధంగా వర్షాలు వచ్చిన తర్వాత మళ్ళీ పంటలన్నీ పండిన తర్వాత వాటిలో మళ్ళీ కొంత భాగాన్ని యజ్ఞం కింద ఉపయోగించాలి. సో ఈ విధంగా ఏమవుతుంది? ఈ యొక్క ప్రాస్పెరిటీ అన్నమాట. వాళ్ళందరూ కూడా అభివృద్ధి చేయడం, మానవులు కూడా అభివృద్ధి చెందుతూ ఉంటారు, వాళ్ళకి కావాల్సినటువంటి భౌతిక అవసరాలన్నీ వాళ్ళు కూడా తీర్చుకుంటారు. అదేవిధంగా దేవతలు కూడా వాళ్ళకి కావాల్సినటువంటి హవిస్సులు ఏవైతే ఉంటాయో వాటినన్నీ కూడా వాళ్ళు కూడా స్వీకరించుకుంటారు. ఈ విధంగా ఈ యొక్క మానవులు దేవతల యొక్క పరస్పరమైనటువంటి ఆ యొక్క కోఆపరేషన్ అన్నమాట. సో ఒకళ్ళనొకళ్ళు సహకరించుకోవడం మూలంగా అందరూ కూడా బాగుంటారు. ఒకవేళ ఎవరైనా సరే ఈ యొక్క యజ్ఞం చేయకుండా యొక్క ఏవైతే ఫలితాలను అనుభవించేటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా దొంగలతో సమానం అని చెప్పేసి మనకి భగవద్గీత మూడో అధ్యాయంలో చెప్పారనమాట. సో అందుకే ఇక్కడ దేవతలు చెప్తున్నారనమాట, మేము యొక్క మానవుల ద్వారా యొక్క యజ్ఞాలు చేయటం మూలంగా ఏమవుతుంది, ఈ యొక్క యజ్ఞ హవిర్భాగములన్నింటినీ కూడా మేము పొందుతాము అని చెప్పేసి దేవతలు ప్రార్థిస్తున్నారనమాట బ్రహ్మదేవుడికి. తపసా విద్యయో యుక్తో యోగేనా సుసమాధినా ఋషీన్ ఋహీర్షశి శ్రీకృష ససర్జాభీమతా ప్రజా. తీవ్రమగు తపస్సు, ఆరాధనము, సమాధి, భక్తి యోగములను కూడిన వాడై ఇంద్రియములను నిగ్రహించి నిష్కామ భావముతో ఆత్మభువు అగు బ్రహ్మదేవుడు తన పుత్రుల రూపమున మహర్షులను సృజించెను. మహాలక్ష్మి మాత చదువుతారండి.
చదవచ్చా ప్రభు?
చదవండి మాతాజీ.
యజ్ఞ నిర్వహణము భౌతికమగు ఆర్థికాభివృద్ధి కొరకై ఉద్దేశించబడింది. అనగా ఆధ్యాత్మిక జ్ఞాన బాహ్యమైన దేహమును ఆరోగ్యవంతముగా ముంచుట కొరకు అది ఉద్దేశించబడింది. కానీ నిజమైన ఆధ్యాత్మిక జ్ఞాన ప్రాప్తికి ఇతర యోగ్యతలు కూడా అవసరమైనవి. దానికి అత్యవసరమైనది విద్య. భగవద్దర్పణము మనసును ఏకాగ్రపరచుటకు సహాయపడేటి వివిధ దేహ భంగిమలను కలిగి ఉన్న కసరత్తులను సూచించుటకే యోగం అనేది పదం కొన్ని మార్లు వాడబడుచున్నది. యోగ విధానమునందలి వివిధ దేహ భంగిమలే యోగం యొక్క తుది అని అల్పజ్ఞుడు సాధారణంగా భావించడు. కానీ వాస్తవానికి అవి మనసుకు పరమాత్మునిపై లగ్నము చేయుటకి ఉద్దేశించబడినవి. ఆర్థికాభివృద్ధికై మనుషులను సృష్టించిన పిదప ఆధ్యాత్మిక అనుభవం కొరకై ఆదర్శప్రాయము గల ఋషులను బ్రహ్మదేవుడు సృష్టించింది. హరే కృష్ణ ప్రభు, దండ ప్రమాణం.
Hare Krishna. సో ఆ తర్వాత ఏమిటి, యొక్క తీవ్రమైనటువంటి తపస్సు, ఆరాధన, సమాధి, భక్తి యోగాల్ని కూడినటువంటి ఇంద్రియాలను నిగ్రహించి నిష్కామ భావంతో సో బ్రహ్మదేవుడు ఏం చేశారు, ఆయన మనం చెప్పుకున్నాం బ్రహ్మదేవుడికి రకరకాలైనటువంటి ఋషులందరినీ కూడా ఆయన సృష్టించడం జరిగింది అనమాట తన యొక్క పుత్రుల రూపంలో అన్నమాట. సో సప్తర్షులు వీళ్ళందరూ కూడా ఆ విధంగా బ్రహ్మదేవుడి చేత సృష్టించబడ్డారనమాట. సో ఈ యొక్క యజ్ఞ నిర్వహణము దేనికోసం ఉద్దేశించబడింది, ఆర్థికాభివృద్ధి కోసము నిర్దేశించబడింది అనమాట. సో కానీ యోగం అనేటువంటిది ఏంటంటే కనుక అందరికీ కూడాను యోగా అంటే కనుక ఏమవుతుంది, వెంటనే గుర్తొస్తుంది అనమాట. ఇలా గాలి పీల్చడము, ఉచ్ఛ్వాసము నిశ్వాసం చేయడము, ఆ సో పూరక రేచక కుంభక ఇవి చేయడము, లేకపోతే కనుక నమస్కారాలు చేయడము, ఎక్సర్సైజులు చేయడము. సో యోగా అంటే కనుక అందరికీ ఇదే గుర్తొస్తుంది అనమాట. కానీ నిజమైనటువంటి ఆ విధంగా వాళ్ళు చేసేటువంటి కొంతమంది తెలివి తక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఏమనుకుంటారు, ఆ విధమైనటువంటి యోగా చేస్తే గనక అదే చిట్ట చివరిది. సో యోగా చేస్తే ఏమవుతుంది, వాళ్ళకి కొంత ఆరోగ్యము, ఆ కుదుట పడ్డము, శరీరం ఫిట్ గా ఉండడము, ఇంకా వాళ్ళకి ఇంద్రియ తృప్తి చేయడానికి వాళ్ళు దాన్ని వాడుకుంటారు అనమాట ఈ యొక్క యోగా చేయటం కూడా అన్నమాట. కానీ యోగా యొక్క నిజమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే కనుక దానికి కావాల్సింది ఏంటి, చాలా అత్యవసరమైనటువంటిది విద్య, భగవదర్శనము అని చెప్పి చెప్పారనమాట. సో తెలివి తక్కువైనటువంటి వాళ్ళు యోగా అంటే ఈ ఎక్సర్సైజ్లను మాత్రమే అనుకుంటారనమాట. సో కానీ నిజమైనటువంటి యోగా అంటే కనుక భగవంతుడితోటి సంబంధాన్ని ఏర్పరచుకోవడం అన్నమాట. సో ఆర్థిక అభివృద్ధి కోసం మనుషుల్ని సృష్టించిన తర్వాత ఆయన ఏం చేశారు, మళ్ళీ అందరికీ కూడా ఆయన ఆధ్యాత్మిక అనుభవం అందరికీ కూడా కావాలి కాబట్టి వాళ్ళకి డైరెక్షన్ ఇవ్వడానికి గురువుల కింద ఋషుల్ని కూడా బ్రహ్మదేవుడు సృష్టించారనమాట. తేభ్యశ్చైకకసహస్వస్య దేహస్యాం సమదాదచ యత్తత్ సమాధి యోగర్థి తపో విద్యా విరక్తిమత్. అజుడగు విశ్వ సృష్టికర్త సమాధి, యోగము, అసాధారణ శక్తి, తపస్సు, ఆరాధన, వైరాగ్యము మున్నగి వానిచే యుక్తమగు తన దేహమందలి ఒక్కొక్క భాగమును ఆ తనయులలో ఒక్కొక్కరికి ఒసగెను.
Hare Krishna ప్రభుజీ, చదవమంటారా?
చదవండి మాతాజీ.
భాష్యం. ఈ శ్లోకమునందలి విరక్తిమత్ అను పదమునకు వైరాగ్యమను లక్షణమును కలిగిన వాడు అని భావము. ఆధ్యాత్మికానుభూతి లౌకికులకు లభింపబోదు. ఇంద్రియ భోగలాలసులకు ఆధ్యాత్మికానుభూతి అసాధ్యం. భౌతిక సంపత్తులను మరియు భౌతిక భోగమును పొందుట యందు మిగుల ఆసక్తి కలిగిన వారు యోగ సమాధిని krishna భక్తి భావన యందు తదాత్మ్యము చేరజాలరని భగవద్గీత యందు తెలుపబడినది. ఈ జీవితమును లౌకికముగా అనుభవించుతూనే ఆధ్యాత్మికముగాను పురోగమించవచ్చును వచ్చుననుచు చేయబడే ప్రచారము కేవలము బూటకమే. ఒకటి, అక్రమ సంబంధం కలిగి ఉండకపోవుట. రెండు, మాంసాహారం తినకుండుట. మూడు, మత్తు పదార్థములను స్వీకరించుకుండుట. నాలుగు, జూతమాడకుండుట అనునవే నాలుగు వైరాగ్య సూత్రములు. ఈ నాలుగు సూత్రములు తపస్సు అని పిలువబడును. ఈ రీతిని భక్తిభావంతో శ్రీకృష్ణ భగవానుని యందు మనస్సును సంలగ్నము చేయుటయే ఆధ్యాత్మిక అనుభవ విధానమై ఉన్నది. శ్రీమద్ భాగవతమునందలి మైత్రేయ వివ Vidura సంవాదము అను తృతీయ స్కందములోని ఇరువది ఆ ఇరవదివ అధ్యాయమునకు భక్తి వేదాంత భాష్యము సమాప్తము. Hare Krishna ప్రభుజీ, ధన్యవాదము.
Hare Krishna. సో బ్రహ్మదేవుడు ఏం చేశారంట, ఎవరైతే కనుక ఆ యొక్క మహర్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడాను సమాధి, యోగము, అసాధారణ శక్తి, తపస్సు, ఆరాధన, వైరాగ్యము అనేటువంటివన్నీ కూడాను ఆ యొక్క కుమారులందరికీ కూడా అవన్నీ కూడా ఏంటి ఆయన యొక్క దేహంలో ఒక్కొక్క భాగం అంట. సో వాటిని అన్నిటినీ కూడా వాళ్ళ యొక్క కుమారులకైనా ఇవ్వడం జరిగింది అనమాట. ఎందుకంటే కనుక వాళ్ళు దాన్ని ఉపయోగించుకుని అందరికీ కూడా ఆధ్యాత్మిక జ్ఞానం అంతా కూడా ఇవ్వాలి జీవులందరికీ అనేటువంటి ఉద్దేశంతో అనమాట. సో చాలా మార్లు చెప్తూ ఉంటారన్నమాట, వైరాగ్య లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు అంటారనమాట. సో ఈ యొక్క వైరాగ్యం అంటే కనుక చాలా మంది చెప్తూ ఉంటారనమాట. సో ఈ యొక్క యోగాలకు వెళ్తే కనుక వాళ్ళు ఒకటే చెప్తారు. సో కొంతమంది ఏం చెప్తారు, మీకు ఒక మంత్రం ఇచ్చేస్తామండి మేము, ఆ డబ్బులు కట్టాలి ఆ మంత్రానికి, డబ్బులు కట్టేస్తే కనుక ఏమవుతుంది, మంత్రం వచ్చేస్తుంది. సో ఆ తర్వాత ఆ మంత్రాన్ని మీరు చదివేసుకుంటే చాలు, మీరేమి ఇంద్రియ నిగ్రహం ఏమీ చేయాల్సిన అవసరం లేదు, మీరు ఇష్టం వచ్చిన పనులు మీరు చేసుకోవచ్చు, మీకు శక్తి వచ్చేస్తుంది అని చెప్పి చాలా మంది మోసం చేస్తూ ఉంటారన్నమాట. సో కొంతమంది ఏం చెప్తూ ఉంటారు, మీరు ఆ పని చేయండి కానీ మీరు ఇష్టం వచ్చిన పనులు తర్వాత చేసుకోవచ్చు అని చెప్పని అంటారనమాట. సో మనందరికీ కూడా చక్కగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక ఇవి రెండు కూడా ఏదైతే కనుక మనము ఆధ్యాత్మిక పరంగా ముందుకు వెళ్ళడము, యొక్క భౌతిక ఇంద్రియ భోగాలని అనుభవించడము, రెండు కూడా ఏంటంటే కనుక రెండు పడవలు లాంటివి అన్నమాట. సో ఎవరైనా సరే ఒక వ్యక్తి, మనకు తెలుసు కదండి సామెత, రెండు పడవల మీద కూడా కాళ్ళు పెట్టకూడదు, ఒక పడవ మీదే మనం కాళ్ళు పెట్టాలన్నమాట. సో రెండు పడవల మీద కాళ్ళు పెడితే ఏమవుతుంది, మధ్యలో పడిపోతాం, అటు కాకుండా అయిపోతాం, ఇటు కాకుండా అయిపోతాం అన్నమాట. సో దీనికి భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్లు వారు ఒక కథ చెప్తారనమాట. బాగా ఏమవుతుందంటే, ఒక వ్యక్తి ఆ ఒక గంగా నదీ తీరాన్ని దాటాలంట. అతను ఏమైందంటే కనుక రాత్రిపూట అయిపోయిందంట, కనపట్లేదు అక్కడ. అయినా సరే ఎలాగైనా సరే నేను దాటాలి, చాలా అర్జెంటుగా ఉంది అని చెప్పి ఏం చేశాడంట, ఒక చిన్న పడవ ఒకటి తీసుకున్నాడంట. అక్కడే పడవలోకి ఎక్కాడంట. సో ఇది వరకు అయితే కనుక ఈ బోట్లు మిషన్లు అలాంటివి ఉండేవి కాదు కదండి. ఒక తెడ్డు అనమాట, అంటే ఒక కర్ర అనమాట. కర్ర వేసి దాంతోటి రాత్రంతా కూడాను అదంతా చేస్తూనే ఉన్నాడు. ఆ నీటినంతా తోస్తూనే ఉన్నాడు, తోస్తూనే ఉన్నాడు, తోస్తూనే ఉన్నాడు. ఎంతసేపు తోసినా వెళ్ళట్లేదు, ఎంతసేపు తోసినా సరే వెళ్ళట్లేదు, వెళ్ళట్లేదు, చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు అనమాట. సో కొంతసేపటికి రాత్రి మొదలు పెట్టాడు కదా, రాత్రి అంతా పాపం కష్టపడి చేస్తూనే ఉన్నాడు. కానీ ఏమి ఏమైందంటే కనుక తెల్లారిందనమాట. సో గంగానది ఆ యొక్క నది చాలా పెద్దగా ఉంటుంది, అయినా సరే నేను ఎట్నుంచి అటు దాటడానికి ఇంతసేపు పట్టకూడదు కదా, ఎంత రాత్రి అయినా సరే అని అనుకున్నాడంట. పొద్దున్న లేచి చూస్తే ఏమైందంట, ఆ యొక్క నదిలోను ఒడ్డును ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఆ పడవని ఒక పెద్ద గుణపానికి కానీ లేకపోతే ఒక కర్రకు కానీ కట్టేస్తారు తాడుతోటి. అలాగా ఆ పడవని తాడుతోటి కట్టేశారంట. ఈయన ఏం చేశాడు, ఆ పడవలోకి ఎక్కి మొత్తం తోస్తూనే ఉన్నాడు, నీళ్ళంతా కూడా రాత్రి అంతా కూడా తోస్తూనే ఉన్నాడు. కానీ ఎక్కడికైనా వెళ్ళాడా?
ఉన్న చోటనే ఉన్నాడు.
వెళ్ళలేదు, వెళ్ళలేదు, అక్కడే ఒడ్డు మీదే ఉన్నాడు అనమాట.
ఉన్నాడు.
సో ఎందుకు వెళ్ళలేదు అంటే కనుక ఆ తాడు కట్టేసింది కాబట్టి వెళ్ళలేదన్నమాట. అలాగే మనం కూడా మొదలు పెట్టాం మన యొక్క ఆధ్యాత్మిక జీవనము, అదేవిధంగా భౌతికంగా మన ఆధ్యాత్మిక జీవనంలో ముందుకు వెళ్ళాలి, భగవంతుడి యొక్క సాన్నిధ్యాన్ని పొందాలి అని చెప్పి మనం మొదలు పెట్టాం. కానీ ఒక ఇంద్రియ భోగాలు అనేటువంటి ఒక అటాచ్మెంట్స్ అవేంటంటే కనుక తాడు లాంటిది అనమాట. వాటిని కనుక మనం వదిలిపెట్టకపోతే మనం ఎంతగా యొక్క సాధన చేసినా సరే ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎలా అయితే కనుక ఆ పడవని రాత్రంతా కూడా ఆ పడవలో కూర్చుని వాడు ఎంత తోస్తూ ఉన్నా సరే కష్టపడుతున్నాడు, వాడేమి ఎఫర్ట్ ఏం చేయకుండా మానేసి పడుకోలేదు, వాడు రాత్రంతా కూడా చేస్తూనే ఉన్నాడు. కానీ చేసిన తప్పు ఏంటండి, ఆ యొక్క తాడుని తీయకపోవడము, కట్టేసిన తాడుని తీయకపోవడం. అలాగే మనం కూడా ఒక భక్తి జీవితం మొదలు పెట్టాము, సాధన మొదలు పెట్టాము, కానీ యొక్క ఇంద్రియాల్ని భోగించాలి, ఈ యొక్క భౌతిక పరమైనటువంటి ఆకర్షణల్ని కనుక మనం వదిలిపెట్టకపోతే కనుక మనం ఎంత సాధన చేసినా, ఎన్ని సంవత్సరాలు సాధన చేసినా సరే మన యొక్క ప్రోగ్రెస్ ఏమీ ఎక్కువ ఉండదు. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలన్నమాట మనం. సో ఇంకా ఏంటంటే ఇంద్రియ భోగాన్ని తపస్సు అంటే కనుక మనకి నాలుగు రకాలైనటువంటి విషయాల్ని ఇక్కడ ప్రభుపాదులు వారు చెప్పారనమాట. చాలా బేసిక్ అన్నమాట ఇవన్నీ కూడా, వీటిని తపస్సు అంటారనమాట. ఒకటి అక్రమ సంబంధాన్ని కలిగి ఉండకపోవడము, అదేవిధంగా మాంసాహారం తినకుండా ఉండడము, మత్తు పదార్థాలను స్వీకరించకుండా ఉండడము, జూదం ఆడకుండా ఉండడము. ఇవి నాలుగు కూడా వైరాగ్య సూత్రాలు. ఎవరైతే కనుక వీటిని పాటిస్తున్నారో వాళ్ళు నిజమైనటువంటి తపస్సు చేస్తున్నట్టు అన్నమాట. సో ఇక్కడితోటి మనకి ఈ యొక్క అధ్యాయము ఇరవైవ అధ్యాయము, సో మనువు, అదేవిధంగా మైత్రేయ సారీ మైత్రేయ Vidura సంవాదం అనేటువంటి యొక్క అధ్యాయం పూర్తయిందండి.
Vidura.
Hare Krishna.